సార్ రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల వేతన విరాళం సీఎం సహాయ నిధికి బదలాయించేలా ఆర్థిక శాఖ ఉత్తర్వులు. సో రాష్ట్రంలో వరద విపత్తు నేపథ్యంలో వివిధ ఉద్యోగ సంఘాలు, సర్పంచులు, స్థానిక సంస్థలు ప్రతినిధులు తమ గౌరవ వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ఇవ్వాలని నిర్ణయించారు. ఈ మేరకు అధికారికంగా లేఖలు రాసిన ముఖ్యమంత్రికి సమర్పించారు. ఈ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ వేతనంతో ఆ మొత్తాలను మినహాయించాలని ముఖ్యమంత్రి సహాయ నిధికి జమ అయ్యేలా చూడాలని చెప్పారనమాట. అయితే ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఒకరోజు మూల వేతనాన్ని ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ ఉద్యోగులు రెండు రోజుల మూల వేతనాన్ని సీఎం సహాయనిధికి విరాళంగా ఇచ్చేందుకు అంగీకరించారు. రాష్ట్రంలోని సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, జడ్పీటీసీ సభ్యులు ఒక నెల గౌరవ వేతనాన్ని సీఎం సహాయనిధికి ఇచ్చేందుకు నిర్ణయించారు. సెప్టెంబర్ చెల్లింపులు అన్నీ వచ్చి ఈ మొత్తాలను మినహాయించాలని కోరారు. అందువల్ల సో ఇప్పుడు ఏదైతే ఉద్యోగులకు సంబంధించి అక్టోబర్ ఒకటి నుంచి అయితే జీతాలు, పెన్షన్లు వస్తాయో వారికి ఒక రోజు అయితే మినహాయించి మిగిలిన డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.